నమస్తే, జెడ్బీ నైన్ న్యూస్ కి స్వాగతం. హైదరాబాద్ జూబ్లీహిల్స్ నియోజకవర్గం పరిధిలోని సోమాజిగూడ డివిజన్ రెండు వందల ఎనభై ఎనిమిది రెండు వందల తొంభై ఒకటి బూత్ లో వర్షంలో స్థానిక నాయకులతో కలిసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ కి మద్దతుగా ఇంటింటి ప్రచారం చేస్తూ నెంబర్ పదకొండవ తేదీన జరగబోయే ఎన్నికల్లో సీనియర్ నెంబర్ సున్నా రెండు పై ఉన్న చేతి గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఓటర్లని అభ్యర్థించారు. గడప గడపకు తిరుగుతూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ప్రజల ఆశయాలు ఆకాంక్షలు నెరవేర్చగల శక్తి ఒక్క కాంగ్రెస్ పార్టీకే ఉందని, అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్న అభివృద్ధి పనులను గుర్తించి చేతి గుర్తుకు ఓటు వేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ ను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు, బూత్ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వార్డు ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నన్ను, నా పేరు రాజ్ ఠాకూర్, శాసనసభ్యుని రామగుండం నుంచి మీ అందరినీ కలిసి రేవంత్ రెడ్డి గారి సందేశం ఇవ్వడానికి మీ మధ్య రావడం. బంధులారా, నేను చిన్ననాటి నుంచి మీరందరికీ తెలుసు ఇక్కడ, ఎందుకంటే నేను కూడా సీనియర్ కాలనీ ఇక్కడ పక్కకే ఉండేవాడిని. అన్ని డివిజన్స్ నా పరిచయాలతో తిరిగి వస్తామంటే ఒకటే మాట, రేవంత్ రెడ్డి గారు బలపరిచిన నవీన్ యాదవ్ను గెలిపిస్తా ఉన్నాం. ఇలా రాష్ట్రాన్ని అద్భుతంగా
గుర్తింపు ఏ విధంగా వచ్చిందో అది కూడా చెప్పాలి. మన సీనన్న సంగీత సన్న బియ్యం.
ఏ విద్యాన ఇంటికి కానీ ఈ పదిహేను గజాలన్నా కానీ చాలా మంది ముగ్గురు నలుగురు పిల్లలు అన్నారు కదా, వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ మైనస్ పరిస్థితి. ఎందుకంటే కోడలు కొడుకు ఉండాలనే ఆ పదిహేను గజాలు కట్టుకున్నారు.
ఒడ్డోరు బస్సు అన్న, ఎల్లారెడ్డి కూడా మాకు ముప్పై నలభై సంవత్సరాల నుంచి హైటెన్షన్ వైర్లది ప్రాబ్లం ఉండే అన్న మాకు. అయితే ఏ బీఆర్ఎస్ వాళ్ళు వచ్చి ఎప్పుడు చూ- చూసి వెళ్ళిపోతుండే అన్న. వైర్ల కింద మీరు ఎందుకున్నారని మాకు బెదిరిస్తుండే వాళ్ళు, ఇది బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నప్పుడు. అయితే మన కాంగ్రెస్ వచ్చినాకన్నా ఒకసారి వైర్లు పడ్డాయన్న. పడితే మనం వెళ్ళి చెప్పినాం, సిన్నన్నకి సంగీత మేడంకి చెప్పినాం, చెప్పు చేస్తున్నారు అన్న. ఇప్పుడు మాకు చాలా హ్యాపీగా ఉందన్న ఇప్పుడు. అందుకే మేము కాంగ్రెస్కి సపోర్ట్ ఇస్తున్నాం అన్న మేము.
ఇవాళ ఎన్నికల సమయంలో వాడవాడ ఇల్లు తిరుగుతూ మేమందరం ఒక ప్రాంతానికి వచ్చినప్పుడు ఈ వడ్డ బస్తీలో ఉన్నటువంటి నివాస మాకు తెల్ల కార్డు ఇచ్చిండు, సన్న బియ్యం ఇచ్చిండు, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ ఇస్తుండు. అడిగినప్పుడల్లా ఈ ప్రాంతాల్లో సాయం చేస్తా ఉన్నాడు. మా కార్పొరేటర్ సంగీత శ్రీనివాస్ గారు అదే మాదిరిగా అడిగిన వెంటనే నవీన్ గారు ఎప్పుడైనా వస్తారు, అందుబాటులో ఉంటారు అని పెద్ద లక్ష్మణ్ లక్ష్మణ్ గారు అందరు ఉన్న సమయంలో మా దగ్గర భోజనం పెట్టండి అనగా కూరలు, మరి ఇంకో చెల్లె మా ఇంట్లో నుంచి చిక్కుడుకాయని, ఇంకో అమ్మ పచ్చడని, ఇంకో అమ్మ ఇంకో కూర అని ఇంత ప్రేమ కలగల్పిస్తా ఉంటే ఇవాళ జూబ్లీహిల్స్ కాదు రాష్ట్రంలో రేవంత్ రెడ్డిని ఎంత గుండెల్లో పెట్టుకున్నారో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. పోయిన పది సంవత్సరాలు నరక యాతన పడ్డాం. ఇవాళ అభివృద్ధి వైపు నడుస్తున్న రేవంత్ రెడ్డిని ఒక బీసీ బిడ్డకు అవకాశం బలపరిచిన నవీన్ని ఖచ్చితంగా గెలిపిస్తాం. మీరు సమయాన్ని వృధా చేసుకోవద్దు, రేవంత్ అన్నకు మా మాటగా చెప్పండి అని ఈ ప్రేమను ఈరోజు ఇస్తున్న తీరుకు వీరందరికీ ఎంత చెప్పుకున్నా ధన్యవాదాలకు భాష లేనటువంటి ఒక కృతజ్ఞత చూపిస్తున్న తీరుకు నిజంగా ఆ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. వైరల్.